Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రభు సన్నిధి అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి వాక్య ధ్యానం ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై సారీ ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు మనం ధ్యానించుకుని పోవచ్చున్నాం. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం. అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు నా ప్రభా. ఈ సమయం నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించమని, కృప చూపించమని, ఇంతవరకు నాతో మాతో ఉన్నందుకు నీకు వందనం చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ సమయం అందిన ప్రభా, ఈ వాక్యం ద్వారా ప్రతి వారితోనూ నువ్వే మాట్లాడమని యేసునామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ మనం దేవుని వాక్యం చూసినట్లయితే ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం పదిహేను నుంచి మనం ఇరవై ఒకటి వరకు ఒకసారి చదువుకుందాం. చూడండి ఇక్కడ, అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చినటువంటి తర్వాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. అయోమయమైపోతున్నారు అందరూ, అసలు ఏం జరుగుతుంది ఏంటనేటువంటి విషయం అర్థం కావట్లేదు అనమాట. యోసేపు యొక్క సహోదరులు వచ్చి మరి ఆ వర్తమానం ఫరో ఇంట్లో వినబడిందంట. యోసేపు యొక్క సహోదరులు వచ్చారంట, వాళ్ళ అన్నదమ్ములు వచ్చారంట అన్నటువంటి మాట ఫరో ఇంట్లో తెలిసింది. మరి ఫరోకి అది చాలా, ఫరోకి అతని సేవకులందరూ కూడా చాలా ఇష్టంగా మంచిగా అనిపించింది అనమాట. అప్పుడు ఫరో ఏం చేశాడంటే యోసేపుతో ఇట్లా అన్నాడు, నీవు నీ సహోదరుని చూసి మీరు ఇలాగ చేయండి, మీ పశువులను మీ పశువుల మీద బరువులను కట్టి కనాను దేశంలోనికి వెళ్ళి మరి మీ తండ్రిని మీ తండ్రి ఇంటి వారిని అందరూ వెంట పెట్టుకుని నా దగ్గరకు వచ్చేసేయండి. ఐగుప్తు దేశం మందు మంచి వస్తువులు ఉన్నాయి, చాలా నీకు మీకు ఇస్తాను నేను అవన్నీ కూడాను, ఈ దేశం యొక్క సారమును మీరు అంతా అనుభవించవచ్చు అని చెప్పి నీకు ఆజ్ఞ అయింది కదా, దీన్ని చేయుడి, మీ పిల్లల కొరకు మరి మీ భార్యల కొరకు ఐగుప్తు దేశం నుంచి బండ్లను తీసుకొని మీ తండ్రిని వెంట పెట్టుకుని రండి అని చెప్పి చెప్తాడనమాట. మరి ఐగుప్తు దేశం అంతటిలో ఉన్నటువంటి మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టుకో లక్ష్య పెట్టొద్దు. ఆ కనాన్ దేశంలో ఉన్నటువంటి పెద్ద గొప్ప సామాన్లని లెక్క లెక్క పెట్టుకోవద్దు, వాటిని అన్నింటినీ మీరు తెచ్చుకోగలిగి తెచ్చుకొని విడిచిపెట్టిన విడిచిపెట్టేసింది అని చెప్పి చెప్తాడనమాట. ఇజ్రాయేల్ కుమారులు అలాగుననే చేసిరి. యోసేపు ఫరో మాట చెప్పిన వారికి బండ్లను ఇప్పించెను, మార్గమునకు ఆహారం ఇప్పించెను. ప్రియులరా, యోసేపు తీసుకు అన్నలారు ఇక్కడికి వచ్చేసాను నేను అన్నలతో చెప్తున్నాడు. కానీ ఫరో ఏం చేస్తున్నాడంటే మొత్తం అందరిని వచ్చేసేమని, మీకు సంబంధించిన వాళ్ళందరినీ నేను అంత మాత్రం కదా, అక్కడ ఉన్న పశువులన్నింటినీ తెచ్చుకొని మీకు శ్రేష్టమైనటువంటి వాటిని మీకు ఇస్తాను అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట. మరి ఫరో ఎంతో సంతోషించాడు. కారణం ఎందుకంటే మనకు తెలుసు ఫరో ఎవరు, హై హైక్సోస్ వంశస్థుడు. గమనించాలి, హైక్సోస్ వంశస్థుడు అనమాట ఫరో. ఈ హైక్సోస్ వంశస్థుడు అంటే ఏంటంటే దేశదిమ్మర్లా తిరుగుతూ ఉంటుంటారు అంటారు కదా, ఒక స్టాండర్డ్ అనేటువంటి అటువంటి వంశానికి చెందినటువంటి వాడు. కాబట్టి ఈ యొక్క ఈ ఫరో కుటుంబానికి యేసు కుటుంబ యోసేపు కుటుంబానికి సంబంధ బాంధవ్యాలు ఏర్పడింది అనమాట. ఈ యొక్క ఈజిప్ట్ ప్రజల మీద కంటే మరి యోసేపు కుటుంబంపై ఫరోకు నమ్మకం ఏర్పడింది అనమాట. అందుచేత వారి రాక ఫరోకు ఎంతో ఇష్టమైనటువంటిదిగా మరి తెలుస్తూ ఉంది మనకి. బండ్లు కూడా సరఫరా చేస్తానంటున్నాడు అనమాట ఇక్కడ ఫరో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యోసేపు అన్నలను చూసి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఈ గోషెన్ ప్రాంతంలోకి వచ్చేయండి, ఈజిప్ట్ అంతట్లో గల శ్రేష్టమైందని చెప్పి కన్నీళ్ళు విడిచాడు అనమాట. గొప్ప సామ్రాజ్యంలో తిరిగినటువంటి అధికారంలో ఉన్నప్పటికీ కూడా కన్నీళ్ళు కార్చేందుకు యోసేపు సిగ్గుపడలేదండి. ఏ నేను పెద్ద రాజుని అనుకోవట్లేదు ఆయన. హల్లెలూయా. నలభై రెండో వచనం నుంచి యాభై వచనాల వరకు మనం నలభై రెండో అధ్యాయం నుంచి యాభై అధ్యాయాల వరకు మనం చూసినట్లయితే ఎనిమిది సార్లు అతడు ఏడ్చాడని చెప్పి బైబిల్ గ్రంథంలో రాస్తున్నదండి. గమనించాలి, బైబిల్ గ్రంథంలో నలభై రెండో అధ్యాయం నుంచి యాభైవ అధ్యాయం వరకు ఈ ఆదికాండాన్ని మనం ధ్యానిస్తూ వెళ్ళినట్లయితే ఎనిమిది సార్లు యోసేపు ఏడ్చాడని చెప్పి బైబిల్ గ్రంథంలో రాయబడింది అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం బైబిల్ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం, దయచేసి బైబిల్ ఓపెన్ చేసి యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడవ వచనం మనం చూసినట్లయితే, అతడు తృణీకరింపబడిన వాడును ఆయన మనుషుల వలన విసర్జించబడిన వాడును వ్యసనాక్రాంతుడును గాను వ్యాధిని అనుభవించిన వాడు గాను మనుషులు చూడ నొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతిమి. యోసేపుకి ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తృణీకరించబడిన వాడుగా అయ్యాడు, ఎన్నిక లేనటువంటి వాడుగా అయ్యాడు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఉన్నతమైనటువంటి స్థితిలో కనిపిస్తూ ఉన్నాడు. లూకా సువార్తలు కూడా మనం చూసినట్లయితే పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చూసినట్లయితే, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏడ్చినటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. గమనించాలి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏడ్చినటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి. లాజరు చనిపోయినప్పుడు ఏడ్చాడు. ఇదిగో ఇక్కడ చూడండి, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూసి దాని విషయమై ఏడ్చాడు అంటండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా బైబిల్ గ్రంథం నుంచి మనం ఇంకో మాట చూద్దాం. యోహాను సువార్తలోనే పదకొండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం మనం చూసినట్లయితే యేసు కన్నీరు విడిచెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని లాజరు చనిపోయినప్పుడు యేసు ప్రభువారు కన్నీరు విడిచారంట. అలాగే ఇక్కడ యోసేపు కన్నీరు విడుస్తూ ఉన్నాడు, యోసేపు దుఃఖిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఈ ఆదికాండం నలభై ఐదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తను తను అణుచుకొన జాలగా అని మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే, అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. మాట్లాడారంటండి వాళ్ళు. మరేది కూడా ఒక మనిషిలోని ప్రేమను శ్రద్ధాసక్తులను తెలియజేయలేకపోవచ్చును, తెలియజేయలేకపోవచ్చు ఏదన్నా సిమ్టమ్. కానీ ఇలాగా ఒక మనిషిలో ఉన్నటువంటి ప్రేమను శ్రద్ధాసక్తుల్ని తెలియజేయలేకపోయినప్పుడు కన్నీళ్ళు ఆ పని చేయగలుగుతాయంట. అర్థమవుతుందా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? ఇంకేది కూడా దానికి సాటి రాదనమాట. ఒక మనిషిలో ఉన్నటువంటి ప్రేమను, వాళ్ళ మీద ఉన్నటువంటి శ్రద్ధాసక్తులను తెలియజేయలేకపోయలేనప్పుడు, ఎలా తెలియజేయలే, మాటలు రాలేనప్పుడు, భావన లేనప్పుడు ఈ కన్నీళ్ళు అనేటువంటివి కరెక్ట్గా చెప్పగలుగుతాయన్నమాట. ఆ పనిని కన్నీళ్ళు కరెక్ట్గా చేస్తాయని చెప్పి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే, మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంట పెట్టుకుని నా యొద్దకు రండి, ఐగుప్తు దేశం అందలే మంచి వస్తువులను మీకు ఇచ్చేదనని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు ఇక్కడ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి భూసారాన్ని మీరు అనుభవించవచ్చు అని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. వారు అతన్ని ద్వేషించి అతడిని బానిసత్వం, మరణం కోసం కుట్ర పన్నారు. ఎవరో? యోసేపుకు. అతడు బానిస అయిపోవాలి, లేకపోతే అతను చనిపోవాలని చెప్పేసి. అందుకు ప్రతిగా ఆ దేశంలోని అతి సారవంతమైనటువంటి భూమిని అతడు వారికి ఇచ్చాడు. యోసేపు అన్నలు యోసేపుకి ఇచ్చింది ఏంటంటే, మరణం కోరారు, బానిసత్వం కోరారు, ఇటువంటి కుట్రలతో కూడినటువంటి కుయుక్తులు చేసి యోసేపు మీద దారుణమైనటువంటి ఆలోచనలు చేశారు. దానికి ప్రతిగా వాళ్ళు ఏం చేశారండి, ఇతను బానిసగా ఉండాలనుకున్నారు, ఇతను చనిపోవాలనుకున్నారు. కానీ అవన్నిటికి ప్రతిగా, అవన్నీ తెలిసి ఆయనకి, అవన్నీ గుర్తు కూడా ఉన్నాయి, మర్చిపోయాడంటే లేదు, అవన్నీ గుర్తున్నాయి, కానీ అవన్నీ మనసులో ఉన్నాయి. కానీ మనసులో పెట్టుకున్న దానికి ఏమంటారు, రివెంజ్ తీర్చుకోలేదండి, ప్రతీకారం తీర్చుకోకుండా ఏం చేశాడంటండి ఆయన, వాళ్ళంత బాధించిన, వేధించిన, దూషించిన దానికి ప్రతిగా దూషించిన దానికి బదులుగా ప్రేమిస్తున్నాడు అనమాట. కాబట్టి ఇతను ఏం చేస్తాడు, సారవంతమైనటువంటి భూమిని వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. ఇలా చేయడంలో అందరికీ యోసేపు యొక్క గొప్ప ఆదర్శం చూపించాడని చెప్పి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఇలా చేయడంలో యోసేపు ఏం చేశాడు, గొప్ప ఆదర్శం చూపించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో నలభై నాలుగో వచనం మనం చూసినట్లయితే అక్కడ నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులయ్యుండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీద మంచివారి మీద తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతులను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నాడు. హలో నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట యేసుక్రీస్తు ప్రభు స్వయంగా చెప్తున్నటువంటి వాడు మీ శత్రువులను ప్రేమించుడి. ఇక్కడ అన్నదమ్ములు రక్త సంబంధులైనటువంటి వారు శత్రువులుగా అయిపోయారు. యోసేపుకి శత్రువులు కాదండి వాళ్ళు, యోసేపే అన్నదలకి శత్రువు అయిపోయాడు అనమాట. ఎందుకంటే వీళ్ళ యొక్క నిజం, వీళ్ళ యొక్క తప్పులు అన్ని బయట పెడుతున్నాడని చెప్పి శత్రువుగా చూడటం ప్రారంభించారు. కాబట్టి శత్రువు మన ఎదురు కూడా శత్రువును హంతం చేయాలి, శత్రువును మరణం పొందించాలి అనేటువంటి ఉద్దేశంతో యోసేపును చంపేయాలని చూశారు. కానీ అందులో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉండటం వల్ల అతను అమ్మివేశారనమాట, చంపకుండా, లేకపోతే అప్పుడే చంపేసేవారు. హల్లెలూయా. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి దేవుని వాక్యాన్ని ఎంత స్పష్టంగా పాటించాడు చూసారు. ఇక్కడ శత్రువులను ప్రేమించుడి అన్నటువంటి మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మత్తయి సువార్తలోనే ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం చూసినట్టయితే, కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగునని మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునైనది. మనుషులు మనకి ఏం చేయాలని కోరుతారు? మేలు చేయాలి అని కోరుతారు. కానీ అదే మనకి ఎవరన్నా ఏం చేయాలనుకుంటాం, మనం మేలు చేయాలనుకుంటాం కదా. ఎవరన్నా కీడు చేస్తే బాగున్నాకు అనుకుంటా అనుకోరు కదా. అలాగే కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగునని మీరును వారికి చేయుడి. హల్లెలూయా. ప్రియులారా, మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురు అంటే ఎదుట ఉన్నటువంటి వ్యక్తులు నాకు హెల్ప్ చేస్తే బాగుండు, I mean వాళ్ళు నాకు మంచిగా చెప్తే బాగుండు, వాళ్ళు నాకు మంచి చేస్తేనే బాగుండు అనేటువంటి ఆలోచన మనకు ఉంటుంది ఎప్పుడు కూడా. అలాగే మనం ముందు ఎదటోళ్ళు మనం ప్రేమించాలనుకో మనం ప్రేమించాలి. ఎదటోళ్ళు మనం మనతో మంచిగా మాట్లాడాలనుకోండి ముందు మనం మాట్లాడాలి. ఎదటివారు మనతో ప్రేమగా ఉండాలనుకో ముందు మనం ప్రేమించాలి. హల్లెలూయా. అదే చెప్తున్నాడండి దేవుడు ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే పన్నెండవ వచనంలో, మీరు మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురు అంటే మనుషులు మిమ్మల్ని ప్రేమించాలనుకుంటున్నారా? మనుషులు మీకు సహాయం చేయాలనుకుంటున్నారా? మనుషులు మీతో మంచిగా ఉండాలనుకుంటున్నారా? మనుషులు మిమ్మల్ని మరి కొనియాడాలనుకుంటున్నారా? మనుషులు మిమ్మల్ని అభి అభిమానించాలనుకుంటా ఉన్నారా? అయితే దేవుడు చెప్పినట్టు మాట, అలా చేయాలనుకుంటే అలాగనే మీరును వారికి చేయండి. వాళ్ళు నిన్ను ప్రేమించాలంటే నువ్వు వాళ్ళని ప్రేమించు, వాళ్ళు నిన్ను మెచ్చుకోవాలంటే నువ్వు వాళ్ళని మెచ్చుకో, వాళ్ళు నీతో మంచి సంబంధం కలిగి ఉంటే నువ్వు ముందు వాళ్ళతో మంచి సంబంధం కలిగి ఉండు అని చెప్తా ఉన్నాడు దేవుడు. చెప్తున్నటువంటి మాటలండి. మీరు అలాగనే వారికి చేయండి, ఇది ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చూసారా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎంత అద్భుతమైనటువంటి మాటలు దేవుడు మనకి తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు. పేతురు గ్రంథం చూసినట్లయితే మరి రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, ఎవడైనా అన్యాయంగా శ్రమ పొందుచు దేవుని గూర్చినటువంటి మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితము. చాలా అద్భుతమైన మాట అండి. ఎవడైనా సరే అన్యాయంగా శ్రమ పొందుతున్నాడు, దేవుని గూర్చినటువంటి మనస్సాక్షి కలిగి. ఏ మనస్సాక్షి? దేవుని గురించి మనస్సాక్షి. దేవుని బట్టి నేను క్షమిస్తూ ఉన్నాను, దేవుని బట్టి నేను మాట్లాడతలేదు అనేటువంటి మనస్సాక్షి కలిగి. లేకపోతే మన మనస్సాక్షి అనుకునే వాళ్ళు తిడితే మనం పనేదే పడేదేంటి, వాళ్ళంటే మనం ఊరికినదేంటి, వాళ్ళు చెప్పినట్టు మనం వినవలసింది, ఇది మన మనస్సాక్షి. కానీ దేవుని గూర్చినటువంటి మనస్సాక్షి ఏం చేస్తుంది? దూషించినా ద్వేషించినా అన్యాయంగా కూడా మనల్ని కష్టపెట్టినా కూడా సహించదనమాట. సహించేటువంటిది దేవుని మనస్సాక్షి, దేవుని గురించిన మనస్సాక్షి అనమాట. దుఃఖమును సహించిన ఎడల అది హితం, అది మంచిదనమాట. అంతేగాని నువ్వు చెప్తే ఎవడంటాడో, నువ్వంటే నాకు లెక్క ఏంటి అనేటువంటి వైఖరితో మనం ఉన్నాం అనుకోండి, అది దేవుని గురించినటువంటి మనస్సాక్షి మాత్రం కాదు. మన మనస్సాక్షి మాత్రం అది మన ఓన్ మనస్సాక్షి అనమాట, సహించలేనటువంటిది. కాబట్టి నేను సహించలేను, నా వల్ల కాదు, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, లేకపోతే ఈ పరిస్థితులు గుండా నేను వెళ్ళలేను అనేటువంటిది ఉన్నదనుకోండి, అది దైవికమైనటువంటి దేవుని గురించినటువంటి మనస్సాక్షి కాదన. దేవుని గురించిన మనస్సాక్షి కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? దుఃఖాన్ని కూడా సహించుకుంటాం. అలా సహించుకుంటే అది హితం, అంటే మంచిది. తప్పిదమునికై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించినట్లా మీకేమి గనం? ఆల్రెడీ మనమే మిస్టేక్ చేసి మనల్ని ఎవరు అన్నారనుకోండి, మనం బాధపడితే ప్రయోజనం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ తప్పు చేసాం కాబట్టి. కాబట్టి మేలు చేసి బాధపడునప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. మీరు మేలు చేశారు, ఎదుటి వాళ్ళని ప్రేమించారు, వాళ్ళు ద్వేషించారు, అది మంచిది. మీరు ఎదుటి వాళ్ళని ద్వేషించారు, ఎదుటి వాళ్ళు మేము ప్రేమించారు అనుకోండి, అది బాగా చెడ్డది. దైవికమైనటువంటి లక్షణాలు అంటే అవి కాదండి ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. అడుగు జాడల్లో నడవటం అంటే అదండి. ఒక సహోదరి మిమ్మల్ని దూషిస్తుంది, ద్వేషిస్తుందంటే మీరు తప్పుకోవాలి, పక్కన యేసుప్రభుని పెట్టాలి అక్కడ. ఏం చేస్తాడు ఆయన? అది మీరు చేయాలి. మీకు కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, సమస్యలు సమస్యలు వచ్చాయి, చాలా ఇబ్బందులు వచ్చాయి. అప్పుడు మీరు ఏం చేయాలి? మీరు తప్పుకోవాలి, యేసుప్రభుని పెట్టాలి అక్కడ. ఆయన ఎలా రెస్పాండ్ అవుతాడో చూడాలి, మనం ఎలా రెస్పాండ్ అవ్వాలన్నమాట, అదనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన దూషి దూషించబడి బదులు దూషింపలేదు. మనకు తెలుసు అందరికీ, సినిమాలు కూడా చూసాం, బాగా తెలుసు, కరుణామయుడు అన్నీ చూసాం. ఆయన దూషించబడి కూడా బదులు దూషింపబడలేదు, దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చి దేవునికి తనను తాను అప్పగించుకొనును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆయన పాపం చేయలేదు, ఆయన నోటని ఏ కపటం కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. హల్లెలూయా. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపమును మ్రాను మీద మోసుకునేను. ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొందుచున్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి దేవుడు ఎంత అద్భుతమైనటువంటి వాడో ఈరోజు మనకి దేవుని వాక్యం ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు. ఆయన చూపించినటువంటి కృప, జాలి, ప్రేమ ఎంత అద్భుతంగా ఉన్నదో చూస్తారు నా ప్రియమైనటువంటి వారులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇరవై నాలుగో వచనం మనం చూసినట్లయితే ఇరవై రెండవ వచనం, అతడు వారికి రెండేసి దుస్తులు బట్టలు ఇచ్చెను. బెన్యామీనుకు మూడు మూడు వందల తులముల వెండి ఐదు దుస్తులు బట్టలు ఇచ్చెను. అతడు తన తండ్రి నిమిత్తం ఐగుప్తులో ఉన్నటువంటి మంచి వస్తువులన్నింటిని మోయించినటువంటి ఏ పది గాడిదలు పంపాడు అంటుంది. మార్గమని తన తండ్రి నిమిత్తం ఆహారమును, ఇతర ధాన్యం, తినుబండారాలను మోయించినటువంటి పది ఆడుగాడిదలను, ఆహారం ఏంటి వస్తువులు, ఆహారం మోయటకే పది గాడిదలు పంపాడు. అప్పుడు అతడు తన సహోదరుని సాగనంపి బయలుదేర్చిండుగా మార్గమందు కలహపడవద్దని చెప్పి, అయ్యో అన్నలారా కొట్టుకుంటారేమో తిట్టుకుంటారేమో మార్గంలో, అరే నువ్వు అలా చేసి ఎలా చేసి ఎంత మర్చిపోలే, నా గురించి చేసింది ఏం గుర్తు చేసుకోకండి, అలాగే మీరు మీరు భేదాభిప్రాయాలు తెచ్చుకోకండి, కొట్టుకోకండి అని చెప్పి ఎంత చక్కగా చెప్తున్నాడు. అందరికంటే చిన్నవాడైనా అందరికంటే పెద్దవాడికి బుద్ధి చెప్తున్నాడు. గమనించాలి ప్రేమైనటువంటి వారులారా. హల్లెలూయా. వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశంలో తన తండ్రి అయిన యాకోబు వద్దకు వచ్చి యోసేపు ఇంకా బ్రతికున్నాడు, ఐగుప్తు దేశమందు ఏలుచున్నాడని అతనికి తెలియజేశారు. అయితే అతడు వారి మాటలు నమ్మలేదు కనుక అతడు నిశ్చేష్టుడయ్యాను. యోసేపు బ్రతికుంటాం ఏంటి, అసలు దేశంలో నాయకుడైనటువంటి నిశ్చేష్టుడు అంటే అసలు ఏం చేయలేనటువంటి వాడిగా అయిపోయాడు అనమాట. అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నింటినీ అతనితో చెప్పి అతని తనను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూసినప్పుడు వారు తండ్రి అయినటువంటి యాకోబు ప్రాణం తెప్పరిల్లెను. కావాలంటే చూడు ఎన్ని పంపించాడు, మేము ఆహారం కొంటాకే వెళ్ళాం, కానీ ఇక్కడ ఎన్ని గాడిదలు వచ్చినాయి, ఎన్ని బళ్ళు వచ్చినాయి, ఇదంతా చూడు, ఆయనే పంపాడు. అప్పుడు ఇశ్రాయేలు, ఇంతే చాలును, నా కుమారుడైనటువంటి యోసేపు ఇంకా బ్రతికిన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతను చూసేదనని చెప్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ యాకోబు మాటలు వింటూ ఉంటుంటే మన జీవితం ఎలా ఉంటుందంటే, ఈ అతను చూడండి చాలు ఇంక జీవితం ఆయన చూస్తే చాలు చచ్చిపోతా అనుకుంటున్నట్టు మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించారు, చూసారా యోసేపు జీవిత కథలో మరి ఎన్నో ఆశ్చర్యం గొలిపేటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి. హల్లెలూయా. మరి యోసేపును చూడాలనేటువంటి ఆశ యాకోబుకు ధైర్యం ఇచ్చిందంటండి. హల్లెలూయా. ఈజిప్టు ప్రయాణానికి సిద్ధపడతా ఉన్నాడు ఇప్పుడు యాకోబు. కొంతకాలం తర్వాత తిరిగి వచ్చేయాలనుకుని వెళ్ళాడు, కనాను చేరాలనుకున్నాడు. ఎలాగైనా కొన్నాళ్ళు మా కొడుకు దగ్గర ఉండేసి కొంచెం ముచ్చట అంతా తీరాక కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండేసేసి హాయిగా గడిపి కొన్నాళ్ళు మళ్ళీ వెనక కనాను వచ్చేద్దారు అనేటువంటి ఉద్దేశంతో బయలుదేరాడు. కానీ అక్కడే మృతి చెందాడు యాకోబు. అంత్యక్రియలకు మాత్రం ఈ కనాను తేబడ్డాడు. మరి కుటుంబం అంతా ఈజిప్ట్లో ఉన్నప్పటికీ భూస్థాపన మాత్రం కనానులో చేసినట్టు మనకు అక్కడ తెలుస్తూ ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ అన్న అంటున్నటువంటి యోసేపు అంటున్నటువంటి మాట చాలా అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, ప్రయాణంలో సుమా జాగ్రత్త సుమా, వారి స్వభావం యోసేపు తెలుసు. గతం మర్చిపోయి ఇప్పటి నుండి సంతోషంగా సౌఖ్యంగా ఉండాలని వారిని హెచ్చరిస్తున్నాడు. గతంలో కొట్టుకోకండి, హల్లెలూయా అని చెప్తూ ఉన్నాడు. గతంలో లాగా ఉండకండి, ఇప్పుడు మంచిగా ఉండండి నాన్న, మంచిగా ఉండండి అన్నలారా, మంచిగా జీవించండి అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ యోసేపు యాకోబు మాటలు చూడండి. ఇప్పుడు ఇజ్రాయేలు అంటే ఎవరు చూడండి, అప్పుడు ఇజ్రాయేలు అంటే ఆ వార్త విన్నాడు. ఏ చనిపోయాడు నా కొడుకు, ఎక్కడ బ్రతుకున్నాడు, చనిపోయాడని ఫిక్స్ అయిపోయాడు. నిజంగా కొడుకులు మోసం చేస్తే మోసం మోసపోయాడు, మోసాన్ని నమ్మేశాడు. ఇప్పుడు నిజం చెప్తుంటే నమ్మట్లేదు. చూసారా ప్రేమైనటువంటి, మోసాన్ని నమ్ముతారు కానీ నిజాన్ని నమ్మరు చాలామంది. కొడుకులు చెప్పిన అబద్ధపు మాటలు నమ్మేసేసి చనిపోయాడంటే చనిపోయాడు అనుకున్నాడు. మళ్ళీ వాళ్ళు వచ్చి బ్రతుకున్నాడంటే నమ్మట్లేదు. కాబట్టి ఈ రోజున మనం మాటలు ఎట్లా ఉంటున్నాయి ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అంతే చాలు, నా కుమారుడైన యోసేపు ఇంక బ్రతికున్నాడు, నేను చావకు మునిపెళ్ళి అతను చూసేదనని చెప్తా ఉన్నాడు. చాలు ఇంకా నా జీవితం. మొన్నటిదాకా ఏమన్నాడు, బెన్యామీను ఉంటే చాలు అతను చూస్తా బ్రతికెత్తాను అన్నాడు. ఇప్పుడు ఈ రోజున యోసేపు బ్రతుకున్నాడా, చాలు, ఒక్కసారి అట్లా కళ్ళారా చూసానంటే చాలు, చనిపోయే ముందు ఒక్కసారి చూసానంటే చాలు, నా జీవితం ధన్యమైపోద్ది అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదర స్నేహితుల, ఈ లోకంలో దేన్నైతే మనం ఇష్టంగా ప్రేమిస్తామో అది దూరం అయిపోతూ ఉంటుంటుంది. చూసారా, యోసేపుని ఇష్టపడ్డాడు, దూరం అయిపోయాడు. రాహేల్ని ఇష్టపడ్డాడు, దూరం అయిపోయాడు. బెన్యామీను కూడా విడిచిపెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. బెన్యామీన్ కూడా అక్కడ మరి యోసేపు ఆపేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ అన్నదమ్ములు వదిలేసినట్లయితే బెన్యామీన్ వదిలేసి వెళ్ళిపోయేవారే. చూసారా ప్రియమైనటువంటి వాళ్ళరా. కాబట్టి మనం ఈ లోకంలో ఏసై కంటే దేన్ని ఎక్కువగా ప్రేమించకూడదు, ఏసై కంటే దేనికి ఎక్కువగా మనం ముందుకెళ్ళకూడదని ప్రభు పేరట మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. మరి మన దేవుడు గొప్పవాడండి, మన దేవుడు ప్రేమమయుడు. హల్లెలూయా. యోసేపులో ఉన్నటువంటి ఎన్నో లక్షణాలు మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ముందు గుర్తుగా మనం యోసేపులో చూడగలుగుతాం. ఇవన్నీ కూడా యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఎన్నో గొప్ప గొప్ప లక్షణాలన్నీ కూడా ముందు గుర్తుగా యోసేపులో మనకు కనిపిస్తాయి. కన్నీరు కాడవటం, అన్నదమ్ములను క్షమించడం, అన్నదమ్ములను దూషించిన ద్వేషించిన వాళ్ళకి మంచి సారవంతమైనటువంటి మరి బట్ట, అది భూమిని ఇవ్వటం, కాపాడటం, వాళ్ళని పోషించడం, ఎంతో అద్భుతంగా ఉన్నాయి ఈ విషయాలన్నీ. కాబట్టి దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, యోసేపు ద్వారా నిన్ను హింసించే వారిని ప్రేమించండి, నిన్ను దూషించే వారిని, నిన్ను ద్వేషించే వారిని దీవించమని చెప్తా ఉన్నాడు. నీకు కీడు తలపెట్టిన వారికి మేలు చేయాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలా చేసినప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, నీ శత్రువుని పిలిచి భోజనం పెట్టు, అతని తల మీద నిప్పులు గుండేసినట్టు అంట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఏమనుకుంటామంటే వాళ్ళు మనల్ని ద్వేషించున్నారు కాబట్టి మనం కూడా అలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, అది కరెక్ట్ కాదు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం ఇచ్చిన ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా అద్భుతమైన విషయాలు దేవుడు మనకి తెలియజేస్తూ వస్తున్నాడు యోసేపు జీవితం ద్వారా. కాబట్టి మనం నేర్చుకున్నటువంటి ప్రతి పాఠాన్ని అమలు చేద్దాం, పాటిందాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుని వాక్యం ద్వారా బలపడుతున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యోసేపు ప్రతి అడుగున బైబిల్ గ్రంథంలో మనకు అనేకమైనటువంటి పాఠాలు నేర్పుతూ ఉన్నాడు. యోసేపు కూడా కన్నీరు కార్చాడు అంటండి, ఎనిమిది సార్లు ఉందంటండి. నలభై ఐదో నలభై రెండో అధ్యాయం నుంచి యాభై అధ్యాయం అంటే నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై తొమ్మిది అధ్యాయాల్లో ఎనిమిది సార్లు యోసేపు ఏడ్చినట్టు ఉందంట. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా కన్నీరు కార్చారు నీకోసం, నా కోసం. కాబట్టి ప్రార్థన చేద్దాం మనం. యేసయ్యా, యోసేపు మనస్తత్వం మాకు ఇవ్వయ్యా. వాక్యం వింటున్నాం కానీ వాక్యానుసారంగా జీవించలేకపోతున్నామయ్యా. మమ్మల్ని మేము సరి చేసుకునేటకు, మమ్మల్ని మేము సెట్ చేసుకుంటకు నీవు చెప్పినప్పుడు నా ప్రభు, నీవు మమ్మల్ని సరి చేస్తున్నప్పుడు దానికి ఒబీడియంట్ చూపించేటువంటి జీవితాలు మాకు దయచేయండి నా ప్రభు. ప్రతి విషయంలో నేను స్తుతించుటకు, నేను మహింపరచుటకు నాకు మాకు ప్రతి వారికి సహాయం చేయండి అయ్యా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనం చెల్లిస్తున్నాను తండ్రి. నీవు మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తున్నాను తండ్రి. నీ కృప మా పట్ల చూపిస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడా నీకే వందనాలు. ప్రేమ కలిగిన దేవుడా నీకే వందనాలు. జీవము కలిగినటువంటి దేవుడా నీకే వందనాలు. జీవాధిపతి నీకే వందనాలు. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. ఇంతవరకు విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి అభివృద్ధి చెంది అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చమని నువ్వు మారుస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తున్నాను. నీ వాక్యంలో జీవం ఉందన తండ్రి. భయంకరమైనటువంటి సమస్యలో ప్రపంచమంతా నా ప్రభావ కరోనా వైరస్ ఎఫెక్ట్ వల్ల బాధపడుచుండగా నీవు జీవింపజేసేటువంటి దేవుడు, నీ నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాట ప్రతి వారిని జీవింపజేస్తుందని తండ్రి. అటువంటి కృప ఇక్కడ మాకందరికీ నువ్వు అనుగ్రహిస్తున్నావు. నీ కాపుదల మాకు అనుగ్రహించావు, నీ జీవాన్ని మాకు అనుగ్రహించావు. నువ్వు కృప చూపించినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నా ప్రతి వారి చుట్టూ నీ కాపుదల ఉంచినందుకు వందనం చెల్లిస్తూ, వాక్యాన్ని బలపరిచినందుకు వందనం చెల్లిస్తూ నమ్మి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో జీసస్ ఆల్మైటీ గాడ్ అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే జీసస్ ఆల్మైటీ గాడ్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.